నమస్తే సార్.
నమస్తే.
సార్, సోరియాసిస్ నిజంగా వింటర్ సీజన్ ఒకసారి ఎంటర్ అయిన తర్వాత చాలా మందికి కూడా ఎక్కువగా హెయిర్ లో కూడా వస్తూ ఉంటుంది.
అవునవును.
దీన్ని తగ్గించుకోవాలంటే మీ దగ్గర ఏమైనా మంచి హోమ్ రెమెడీస్తో ఏమైనా చిట్కాలు మా వ్యూయర్స్ కోసం చెప్పగలరా?
యా, సోరియాసిస్ అనేది యాక్చువల్లీ స్కిన్ ప్రాబ్లమ్ అది. బట్ ఒరిజినల్గా ఏంటంటే అది auto immune disorder, skin problem కాదు. ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అంటాము. అంటే ఆటో ఇమ్యూన్ అంటే ఇమ్యూనిటీ ఏదైతే మన బాడీని ప్రొటెక్ట్ చేయాలో, సో ఇక్కడ ఏమవుతుందంటే ఆల్ ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్లో ఇమ్యూనిటీ ఓవర్ ఫంక్షనింగ్ అయ్యి మన బాడీ మీద అదే అటాక్ చేస్తుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మన border security force, military, army వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మన దేశాన్ని ప్రొటెక్ట్ చేస్తుంటారు.
చేస్తారు.
ఇన్ కేస్ వాళ్ళే మన దేశం మీద అటాక్ చేస్తే ఎలా ఉంటుంది? సో ఈ ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ అలా అనమాట. సో మన ఇమ్యూనిటీ మన మీద అటాక్ చేస్తుంది. సో జనరల్గా ఏంటంటే అలోపతిలో ట్రీట్మెంట్ ఏం చేస్తారంటే ఇమ్యూనిటీ ఓవర్ స్ట్రాంగ్ అయ్యి అటాక్ చేస్తుంది కాబట్టి ఇమ్యూనిటీని తగ్గియాలి. సో ఇమ్యూనో సప్రెసెంట్స్ అని ఇస్తారు. దాంతోపాటు ఈ స్టీరాయిడ్స్ ఇస్తారు. అంటే ఇప్పుడు సపోజ్ సోరియాసిస్ ఉన్న ఎక్స్టర్నల్గా స్టీరాయిడ్ ఆయింట్మెంట్ ఇస్తారు. అండ్ సోరియాసిస్ వల్ల జాయింట్ పెయిన్స్ వస్తాయి. సో దానికోసం స్టీరాయిడ్ పెయిన్ కిల్లర్స్ లాంటివి ఇస్తారు. సో ఇమ్యూనిటీని తగ్గిస్తారు కాబట్టి దాని అటాక్ అనేది సివియారిటీ అనేది తగ్గుతుంది. బట్ ఇమ్యూనిటీ తగ్గించడం అనేది it's not a solution. ఎందుకంటే బాడీకి ఇమ్యూనిటీ చాలా అవసరం. ఇప్పుడు మన కోవిడ్ టైంలో అందరూ ఇమ్యూనిటీ ఇమ్యూనిటీ అని ఓ రకరకాలుగా కషాయాలు అవి ఇవి. సో ఇమ్యూనిటీ అనేది తగ్గిపోతే ఏమవుతుంది, మనకు వేరే డిసీజెస్ ఈజీగా వస్తాయి. చిన్న చిన్నగా అంటే అవతల వాళ్ళు ఎవరైనా తుమ్మినా దగ్గినా మనకి ఈజీగా అటాక్ అవుతుంది. సో ఇమ్యూనిటీ అనేది తగ్గకూడదు. బట్ ఇమ్యూనిటీ తగ్గకపోతే ఈ ప్రాబ్లం పెరుగుతుంది.
పెరుగుతుంది.
సో దీనికి ఏంటంటే ఏదైతే ఇమ్యూనిటీ డీవియేట్ అయిందో, అంటే మన బాడీని ఎనిమిలాగా ఫీల్ అయ్యి ఏదైతే ఇమ్యూనిటీ అవుతుందో దాన్ని మనం మెయింటైన్ చేయాలి, కంట్రోల్ చేయాలి. అంటే ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ లేని వాళ్ళలో ఇమ్యూనిటీ ఎలా అయితే ప్రొటెక్ట్ చేస్తుందో, సో మా మెడిసిన్ హోమియోపతిలో ఏం చేస్తుందంటే మళ్ళీ ఈ ఇమ్యూనిటీని నార్మల్కి తీసుకొస్తుంది. అంటే డిరైల్డ్ ఇమ్యూనిటీ అంటే పట్టాలు తప్పి రైలు వెళ్తుంటే సో దాన్ని మళ్ళీ పట్టాల మీద తీసుకురావాలి. సో హోమియోపతిలో మేము చేసేది ఏంటంటే మళ్ళీ దాన్ని నార్మల్కి తీసుకొస్తాం. సో ఇక్కడ ఏమవుతుందంటే సోరియాసిస్ పర్టికులర్గా ఏదంటే ఈ వింటర్ ఎందుకంటే మామూలుగా ఈ చలికి స్కిన్ అనేది బాగా డ్రై అయిపోయి మామూలుగా కూడా ఈ సోరియాసిస్ లేని వాళ్ళకే దురదలు వస్తుంటాయి, మాయిశ్చరైజర్ అవన్నీ వాడాల్సి వస్తుంది. సోరియాసిస్ ఉన్న వాళ్ళకి ఏంటంటే ఈ సీజన్ భయంకరంగా ఉంటుంది. ఈ పర్టికులర్ అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఈ 3 months, 4 months. So ఈ 3-4 మంత్స్ చాలా కేర్ఫుల్ ఉండాలి. సో అసలు రీజన్, అసలు సోరియాసిస్ అనేది ఎందుకు వస్తుంది అనేది చాలామందికి తెలియదు. ఏంటంటే ఏదో మామూలుగా సమ్ డ్రగ్స్ వల్లనో లేదంటే ఇంకేదో రీజన్స్ చెప్తారు. బట్ ఒరిజినల్గా ఏంటంటే it's emotional disturbance వల్ల, అంటే పర్టికులర్గా రిలేషన్షిప్ ప్రాబ్లం. సో సోరియాసిస్ పర్టికులర్గా ఏంటంటే ఇప్పుడు సపోజ్ జెంట్స్లో వచ్చింది అంటే వాళ్ళకి వైఫ్తో ప్రాబ్లం ఉండడం కానీ, లేదంటే సపోజ్ అన్మ్యారీడ్ అయితే వాళ్ళ లవర్ వాళ్ళతో సమ్ రిలేషన్షిప్లో ఏదైనా డిస్టర్బెన్స్ రావడం. సో అదే కాకుండా ఈవెన్ రిలేషన్షిప్ అనేది ఓన్లీ లవ్ సంబంధించిందే కాదు, ఫ్రెండ్షిప్ కూడా కావచ్చు. బాగా క్లోజ్ ఫ్రెండ్స్ ఉండి డివైడ్ అవ్వడం, ఏదైనా ప్రాబ్లం అంటే వాళ్ళు చీట్ చేయడం కానీ, లేదంటే సపరేట్ అయిపోవడం, లేదంటే ఇప్పుడు మా దగ్గర ఒక కేసు వచ్చింది రీసెంట్లీ, క్లోజ్ ఫ్రెండ్స్, యంగ్స్టర్ అనమాట, ఇంటర్మీడియట్.
ఏదైనా ఏదైనా హర్ట్ చేస్తే,
ఒక వాళ్ళ పేరెంట్స్ ట్రాన్స్ఫర్ అయినందుకు అబ్బాయి కూడా వెళ్ళిపోయి వేరే చోట ఎక్కడో కర్ణాటకలో ఎక్కడో జాయిన్ అయ్యాడు. ఆ తర్వాత 3 మంత్స్కి అబ్బాయికి సోరియాసిస్ స్టార్ట్ అయింది. సో నేను అంత కేసు తీసుకోవడం అంటే ఈ ఏజ్లో వాళ్ళకి ఏముంటుంది, లవ్కి పెద్దగా ఇంటర్ ఫస్ట్ ఇయర్ అంటే ఏముండదు.
ఉండదు.
సో అంటే ఏమైందంటే పేరెంట్స్తో ఏమైనా ప్రాబ్లమ్ లేదంటే ఫ్రెండ్స్ ఏమైనా అంటే అప్పుడు ఇట్లా మా క్లోజ్ ఫ్రెండ్ ఇలా వేరే ప్లేస్కి వెళ్ళిపోయారు అని అందుకని స్టార్ట్ అయింది. సో ఈ రిలేషన్షిప్ ప్రాబ్లం వల్ల సోరియాసిస్ వస్తుంది.
ఓ,
సో అంటే ఇప్పుడు ఎమోషనల్ అంటే బాగా అటాచ్మెంట్ ఉన్న వాళ్ళు ఎవరైనా దూరం అయితే సో ఈ సోరియాసిస్ వస్తుంది.
అంటే ఎమోషనల్ కంట్రోల్ లేకపోవడం సార్ అక్కడ?
సో అంటే it's one type of autoimmune disorder.
Okay.
So particular ఇప్పుడు రొమటైడ్ ఆర్థరైటిస్ ఇట్లాంటివి ఏంటంటే అక్కడ గిల్టీ కాన్షియస్ వల్ల వస్తుంది రొమటైడ్ ఆర్థరైటిస్. సోరియాసిస్ అనేది రిలేషన్షిప్ ప్రాబ్లం. సో మేము జనరల్గా చెప్తామంటే ఇది ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ కానీ ఇట్లా ఈ విధంగా ఫ్రెండ్షిప్కి సంబంధించిన వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి కౌన్సిలింగ్ ఇచ్చి సో ఆ ఫీలింగ్ని కొద్దిగా తగ్గించుకోవాలి. ఇప్పుడు ఫ్రెండ్స్ అయితే సరే వీళ్ళు నవడేస్ మొబైల్లో వీడియో కాల్స్ మాట్లాడవచ్చు, మళ్ళీ ఎప్పుడైనా కలవచ్చు. ఇంకా ఎవరైనా వేరే క్లోజ్ ఫ్రెండ్స్ అయితే వీళ్ళకి ఆ అటాచ్మెంట్ ఆ ఫీలింగ్ అనేది కొద్దిగా తగ్గుతుంది. సరే అతను వెళ్ళిపోయాడులే అంటే వీళ్ళకి ఎట్లా అంటే బెటర్ ఫాదర్ అట్లా ట్రాన్స్ఫర్ అయ్యారు, ప్లస్ వాళ్ళ ఎడ్యుకేషన్ మంచిగా ఉండి ఎక్కడికి పంపించడం, ఇట్లా వీళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి సో దీనివల్ల మీకు ఈ ప్రాబ్లం వస్తుంది కాబట్టి దీన్ని మీకు తగ్గించుకోవాలి, mentally you have to be strong అని వాళ్ళ కౌన్సిలింగ్ ఇచ్చి మేము మెడిసిన్ ఇచ్చి పంపిస్తాం.
ఓకే.
సో ఆ కౌన్సిలింగ్ వల్ల కొద్దిగా వాళ్ళ మైండ్ అనేది రిలాక్స్ నార్మల్కి వస్తుంది.
రిలాక్స్ అవుతుంది.
అండ్ మా మెడిసిన్ ఇప్పుడు అలోపతిలో ఏంటంటే యాంటీ ఇవి ఇస్తారు ఇమ్యూనోసప్రెసెంట్స్, బట్ మా దాంట్లో ఏంటంటే సోరియాసిస్కి పర్టికులర్గా కొన్ని వందల కేసెస్ మేము ట్రీట్ చేసాం. అండ్ జనరల్గా ఏంటంటే అలోపతి కానీ ఏ ట్రీట్మెంట్ తీసుకుని మనం గూగుల్లో కొడితే కూడా సోరియాసిస్ is incurable అని వస్తుంది. Only we can maintain చేయగలం కానీ క్యూర్ అనేది లేదు.
అవును.
But I have cured so many cases. So మళ్ళీ రాలేదు, ఎందుకంటే మేము మళ్ళీ వాళ్ళకి చెప్తుంటాం అనమాట, మళ్ళీ ఎప్పుడన్నా వస్తే చెప్పండి అని.
మళ్ళీ రాలేదా సార్?
ఇంతవరకు ఈవెన్ ట్రీట్మెంట్ అయిన తర్వాత 5 years దాటిన వాళ్ళు, 6 years దాటిన వాళ్ళు మళ్ళీ సోరియాసిస్ అనేది అసలు లేదు.
వావ్!
ఈవెన్ దాన్ని అంటే దాన్ని కొన్ని ప్యాచెస్ లాగా ఒక డార్క్ డిస్కలరేషన్ ఉంటుంది, అవి కూడా పోయాయి కంప్లీట్గా.
Okay.
So treatment, counselling and then diet. Diet అంటే పర్టికులర్గా గ్లూటెన్ అనేది ఒకటి మన ఎంజైమ్ ఇప్పుడు మైదాలో కానీ బార్లీలో, గోధుమల్లో ఇట్లాంటి వాటిలో గ్లూటెన్ అనేది ఉంటుంది. సో ఈ సోరియాసిస్ ఉన్న వాళ్ళు ఈ పర్టికులర్ ఫుడ్ అవాయిడ్ చేయాలి. అంటే మెయిన్గా మైదా, గ్లూటెన్ అంటే మైదాలో కంప్లీట్గా ఎక్కువ ఉంటుంది, బార్లీలో కొద్దిగా ఉంటుంది అండ్ గోధుమల్లో ఉంటుంది.
ఓకే.
సో గోధుమలు అప్పుడప్పుడు చపాతీ ఇట్లాంటివి అప్పుడప్పుడు తినొచ్చు, మైదా అనేది కంప్లీట్ అవాయిడ్ చేయాలి.
హ్మ్.
అండ్ అఫ్ కోర్స్ ఈ మెయిన్ ఈ సీజన్లో, ఈ వింటర్ సీజన్లో వాళ్ళు చాలా కేర్ఫుల్ ఉండాలి, కొద్దిగా వాటర్ బాగా తాగుతుండాలి, ఫిజికల్ యాక్టివిటీ చేయాలి, బాగా చెమటలు వచ్చేటట్లు.
కేర్.
బట్ ఈ చలికి వెళ్ళకుండా, ఇప్పుడు చాలామంది అంటే మార్నింగ్ ఎక్సర్సైజ్ చేయాలి, వాకింగ్ చేయాలని ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోతారు 5కో 6కో.
అవును.
అది మంచిది కాదు.
అంటే బాడీ ఇంకా ఎక్కువ యాక్టివ్ గా ఉంటది అంటారు.
యాక్టివ్ అంటే చలి ఎక్స్పోజ్ అవుతున్నాం మనం, చలికి ఇది ఎక్కువ అయిపోతుంది. సో ఎండ వచ్చిన తర్వాత ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, ఇది రెస్పిరేటరీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా ఏంటంటే ఎండ వచ్చిన తర్వాత వెళ్ళాలి.
అంటే ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళు.
వాకింగ్, జాగింగ్, ఎక్సర్సైజ్ అన్ని చేయాలి. బట్ ఆ చలిగాలి, చల్లగాలికి ఎక్స్పోజ్ కాకుండా అండ్ టోటల్గా కవర్ చేసుకోవాలి. ఇప్పుడు నైట్ పడుకున్న వాళ్ళు కూడా చేతులకు ఈ ప్రాబ్లం ఎక్కువ అవుతుంది కాబట్టి పర్టికులర్గా ఎల్బోస్లో అండ్ జాయింట్స్ ఫోల్డ్స్లో ఎక్కువ ఉంటుంది సోరియాసిస్. అండ్ తలలో స్కాల్ప్ సోరియాసిస్ అంటాం. అది చాలా మంది ఏంటంటే డాండ్రఫ్ అనుకొని దాన్ని నెగ్లెక్ట్ చేస్తారు. యాంటీ డాండ్రఫ్ షాంపూలు వాడడం, సో దానిలోనే వాడినప్పుడు కొద్దిగా తగ్గడం, సో వాళ్ళు అదే అనుకుంటారు. సో డాండ్రఫ్కి దీనికి డిఫరెన్స్ ఏంటంటే తలలో ఈ ప్యాచెస్ ఉంటాయి సర్క్యులర్గా. స్కేలింగ్స్ ఏముంటుంది డాండ్రఫ్ లానే ఇందులో కూడా సిల్వరీ స్కేల్స్ వస్తాయి. బట్ ఆ పర్టికులర్ సర్క్యులర్ ప్యాచెస్ ఉండి ఇచ్చింగ్, ఆ పర్టికులర్ ఏరియాలోనే ఇచ్చింగ్ కూడా ఉంటే అది సోరియాసిస్ కింద. సో సోరియాసిస్ వాళ్ళు నెగ్లెక్ట్ చేయకూడదు. అండి యాంటీ డాండ్రఫ్ షాంపూలు వాడుతూ నెగ్లెక్ట్ చేస్తే అది మెల్లమెల్లగా నెక్, తర్వాత బ్యాక్, మొత్తం బాడీ అంతా స్ప్రెడ్ అవుతుంది. అండ్ ఈ సోరియాసిస్ కాంప్లికేషన్స్ సరిగ్గా ట్రీట్ కాకపోతే ఆటోమేటిక్గా జాయింట్స్ మీద ఎఫెక్ట్ పడుతుంది. రుమటైడ్ ఆర్థరైటిస్లో ఎలా అయితే జాయింట్ పెయిన్స్ వస్తాయో సోరియాటిక్ ఆర్థరైటిస్ అంటాం. ఈ సోరియాసిస్లో కూడా ఈ జాయింట్ పెయిన్స్ ఎక్కువ అవుతాయి. కొంతమందిలో ఎలా అంటే ఆల్మోస్ట్ రుమటైడ్ ఆర్థరైటిస్ లాగా వాళ్ళు హ్యాండిక్యాప్డ్ కూడా అయిపోతారు, అంత సివియర్గా కూడా వస్తాయి.
అంటే సరిగ్గా క్యూర్ చేయకపోతే.
సో అందుకనే సోరియాసిస్ ఏముందిలే అని కొంత నెగ్లెక్ట్ చేస్తారు, ఆయింట్మెంట్ వాడేస్తారు, దాన్ని అలా పంపించారు. సో ఇది నెగ్లెక్ట్ చేయకూడదు. ఇంకోటి ఏంటంటే సోరియాసిస్ ఉన్న వాళ్ళని వేరే ఫ్రెండ్స్ కానీ ఎవరైనా వాళ్ళకి చేతులకు ఉందనుకోండి సపోజ్, వాళ్ళు షేక్ హ్యాండ్ ఇస్తే మనకి ఎక్కడ అంటుతుందో అనే భయం ఉంటుంది. బట్ సోరియాసిస్ అనేది నాన్ కంటాజియస్. ఒకరి నుంచి ఒకరికి రాదు.
కాదు.
వస్తే ఎట్లా వస్తుంది? పిల్లల్లో వస్తుంది. హెరిడిటరీగా, జెనెటికల్గా.
జెనెటికల్ గా.
పేరెంట్స్ కుంటే పిల్లల్లో వచ్చే ఛాన్సెస్ ఉంటుంది తప్ప ఇది ఒకళ్ళ అంటే ఒకళ్ళ టవల్ వాడడం, ఒకళ్ళ సోప్ వాడడం వలన ఈ విధంగా రాదు. సో సోరియాసిస్ వచ్చే వాళ్ళు చాలా మంది అంటే వాళ్ళు గిల్టీ ఫీలింగ్ ఎక్కువ అవుతుంది. వాళ్ళు పబ్లిక్లో వెళ్ళాలన్నా అవతల వాళ్ళు భయపడతారు, అరే వీళ్ళతో దగ్గర ఉంటే మాకు వస్తుందేమో అని. సో ఆ టెన్షన్ ఏమి ఉండకూడదు. సోరియాసిస్ అనేది ఒకళ్ళ నుంచి ఒకరికి రాదు, అంటువ్యాధి కాదు.
Okay, thank you so much sir, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.